ప్రభునందు ప్రియమైనటువంటి సంఘ విశ్వాసులారా, సహోదరి సహోదరులారా, మనం ఈరోజు పరమ పవిత్రమైనటువంటి పవిత్రాత్మ దేవుని యొక్క పండుగను మనం కొనియాడుతున్నాం. అదే పెంతుకోస్తు పర్వదినం. పెంతుకోస్తు అనగా 50వ రోజు. ఈ 50వ రోజు అంటే అర్థం, యేసుప్రభు చనిపోయి తిరిగి పరలోకానికి వెళ్ళిన తర్వాత ఆయన మరి ఆరోహణమైనప్పుడు 40 రోజులకి ఆరోహణమయ్యాడు. 50 రోజున ప్రభు వెళ్ళిన తదుపరి పరిశుద్ధాత్మ దేవుని శక్తిని అపోస్తుల మీదకి పంపించారు. ఆ సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటున్నాం. అంటే ప్రభు చనిపోయి తిరిగి లేచిన దగ్గర ఇప్పటికీ 50 రోజులైంది. ఈ 50 రోజుని మనం పెంతుకోస్తు పండుగని మనం కొనియాడుతున్నాం. అదే అపోస్తుల చర్యలు 2వ అధ్యాయంలో మనం చూసినట్లయితే మొదటి వచనం నుండి 4 వరకు, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము మొదటి వచనం నుండి.
పెంతుకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు వారందరూ ఒక చోట కూడియుండిరి.
కూడియుండిరి.
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉండిన ఇల్లంతయు నిండెను.
తర్వాత
అప్పుడు అగ్నిజ్వాలలు నాలుకల వలె వ్యాపించి అక్కడ ఉన్న ఒక్కొక్కరి వైపు నిలుచుట వారికి కనబడెను. వారందరూ పవిత్రాత్మతో నింపబడిరి. అప్పుడు పవిత్రాత్మ వారికి శక్తిని అనుగ్రహించిన కొలది వారు అన్య భాషలలో మాట్లాడసాగిరి.
అది కాబట్టి అపోస్తుల చర్యల్లో 2వ అధ్యాయంలో పరిశుద్ధాత్మ శక్తి వచ్చినప్పుడు వాళ్ళు ఎలా ప్రవర్తించారో, వాళ్ళకి ధైర్యం వచ్చింది, దేవుని గురించి వాక్యం వినిపించాలని, ప్రబోధించాలని గొప్ప శక్తిని పొందారు. అలాగే నాడు కూడా ప్రతి వ్యక్తికి దేవుని ఆత్మ అవసరం. తొలినాటి క్రైస్తవులు అంత సంపూర్ణ విశ్వాసం కలిగి ఉన్నారంటే వాళ్ళు నడిపించిందే పరిశుద్ధాత్మ. అందుకే పునీత పౌలు చెప్తున్నాడు, రోమపత్రిక 8వ అధ్యాయంలో 14 వచనం చదివినట్లయితే, రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయము 14 వచనం.
దేవుని ఆత్మ వలన నడుపబడువారు దేవుని పుత్రులు.
దేవుని ఆత్మ వలన నడుపబడువారు దేవుని పుత్రులు.
ఏలైనా దేవుని నుండి మీరు స్వీకరించినది
దేవుని నుండి మీరు స్వీకరించినది
మిమ్ము భయకంపితులను చేయు బానిసత్వపు ఆత్మ కాదు, మీకు దత్తపుత్రత్వమునొసగు ఆత్మను మీరు స్వీకరించితిరి.
అది కాబట్టి దేవుడు మనకిచ్చింది ఆత్మ. ఈనాడు ప్రతి వ్యక్తిలో ఉంది ఆత్మ. అయితే ఈ పరిశుద్ధాత్మ శక్తి ఉద్దేశం ఏంటంటే, మరి దేవుని గురించి, దేవుని సువార్తను అంగీకరించాలని, మంచి బ్రతుకులు బ్రతకాలని పరిశుద్ధాత్మ ప్రబోధిస్తుంది. పరిశుద్ధాత్మ ఎందుకు అవసరమంటే అంటున్న యోహాను సువార్త 16వ అధ్యాయము. పరిశుద్ధాత్మ యొక్క పనేంటి, పరిశుద్ధాత్మ యొక్క ఉద్దేశం ఏంటి అంటే 3 కార్యాలు నెరవేర్చాలి.
16వ అధ్యాయం 8వ వచనంలో, 16వ అధ్యాయం, ఆయన వచ్చి పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి అది కాబట్టి పరిశుద్ధాత్మ యొక్క వర్క్ పని ఉంది, హోలీ స్పిరిట్ వర్క్.
ఆయన వచ్చి పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి, లోకమునకు నిరూపించి.
పరిశుద్ధాత్మ పని అంటే ఒకటి, మొదటిది ఏంటి?
పాపమును గురించి.
పాపమును గురించి. అంటే పాపం చేయొద్దు, పాపానికి దూరంగా ఉండండి అని హెచ్చరిక చేస్తుంది పరిశుద్ధాత్మ. రెండవది నీతి అంటే ఒరిజినల్, యథార్థంగా మంచిగా బ్రతకాలని ప్రబోధిస్తుంది పరిశుద్ధాత్మ.
నీతిని గురించి.
మూడవది అది కాబట్టి జడ్జిమెంట్ ఉందంటున్నాడు.
తీర్పును గురించి.
అంటే పరిశుద్ధాత్మ ఈ మూడు పనులు చేయటానికే యేసు ప్రభు అంటున్నాడు, నేను వెళ్ళిన తదుపరి మీ మధ్యకి ఆత్మ వస్తుందని, ఆ ఆత్మ మేము సర్వసత్యంలోకి నడిపిస్తుందంటూ, ఆ ఆత్మ మీకు నేను బోధించిన దాన్ని మీకు తలపుని తీసుకొస్తాడంటూ ప్రభు ముందే చెప్పాడు.
ఆత్మ
అందుకే ఈనాడు పరిశుద్ధాత్మ శక్తి కలిగి ఉండటానికి ప్రయాసపడాలి. అందుకే పరిశుద్ధాత్మ ప్రభావం మనకి అందరికీ కూడా అవసరం. అందుకని పరిశుద్ధాత్మ ఎవరిలో ఉంటుందో వాళ్ళన్నీ సహించుకుంటారు, అన్నీ కూడా సహించుకుని ఓర్పు సహనం అన్నీ కూడా కలిగి ఉంటారు పరిశుద్ధాత్మ ఉంటే. అందుకే ఆ ఆత్మ అందుకే మనలో ఉంచాడు. రోమా పత్రిక 5వ అధ్యాయంకి వెళ్ళినట్టయితే దేవుని వాక్యం తెలియపరచబడుతుంది. మరి 3వ వచనం నుండి.
అంతేకాదు, మన బాధలలో కూడా మనము ఆనందించు ఏలైనా కష్టములు ఓర్పును, ఓర్పు సచ్చీలమును, సచ్చీలము నిరీక్షణను కలిగించు.
అంతేకాదు, మనము బాధల్లో కూడా మనము ఆనందించదము. ఏలైనా కష్టములో ఓర్పుని, ఓర్పు సచ్చీలనమును, సచ్చీలం నిరీక్షణ కలిగించును.
ఈ నిరీక్షణ మనకు నిరాశను కలిగింపదు.
ఈ నిరీక్షణ మనకు నిరాశను కలిగింపదు.
ఏలైనా దేవుడు దానముగా మనకొసగిన
ఏలైనా దేవుడు మనకి దానముగా మనకు వసగిన పవిత్రాత్మ ద్వారా తన ప్రేమతో మన హృదయాలు నింపాడు.
పవిత్రాత్మ ద్వారా తన ప్రేమతో మన హృదయములను నింపెను.
కాబట్టి ఓర్పు సహనం ఇవన్నీ కలిగి ఉండాలంటే, బాధల్లో కూడా కష్టాల్లో కూడా మనం మరి ఓదార్పు పొందాలంటే, ఆనందించాలంటే హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మ శక్తి ఎంతో అవసరం. అందుకే నాడు ఈ పవిత్రాత్మ ప్రభు పవిత్రాత్మ రాకడ గురించి ముందే చెప్పాడు. నేను.